Hero Raj Tarun Lavanya కేసులో డీజీపీని కలిశారు న్యాయవాది రాజేష్. నిన్న రాత్రి ఆత్మహత్య చేసుకుంటానని న్యాయవాది రాజేష్కు మెసేజ్ చేసింది Lavanya. దీంతో డీజీపీని కలిసిన లాయర్ రాజేష్ డీజీపీకి విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం Lavanya ఉన్న పరిస్థితుల్లో లావణ్యకు రక్షణ అవసరమని అన్నారు లాయర్ రాజేష్. ఎలాంటి ఘటనలకు పాల్పడకుండా భద్రత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఆత్మహత్య చేసుకుంటానంటూ అర్ధరాత్రి అడ్వకేట్ రాజేష్కు మెసేజ్ చేసింది Lavanya. రాజ్ తరుణ్ తనను మోసం చేశాడంటూ కంప్లైంట్ ఇచ్చిన Lavanya రాజ్ లేని లైఫ్ ఊహించుకోలేనని, ఈ లోకంలో ఉండలేనంటూ మెసేజ్లు పంపింది. సిస్టమ్ను తాను నమ్ముతున్నానని, కానీ ఫెయిల్ అయ్యానని ఆవేదన వ్యక్తం చేసింది. అలాగే రాజ్ తరుణ్ తల్లిదండ్రులతో పాటు మాల్వీ మల్హోత్రా తన చావుకు ప్రధాన కారణమంటూ తెలిపింది. హుటాహుటిన Lavanya నివాసానికి వెళ్లిన నార్సింగ్ పోలీసులు ఆమెను బయటకు రప్పించి మాట్లాడారు. తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.